దేవుడైన యేసు ప్రభు వారు మానవ రూపేణ ఈ భూమి మీదకి దిగి వచ్చి 40 దినాలు ఉపవాసం ఉండి దేవునికి ప్రార్థిస్తారు. మానవులైన మనకు మాదిరిగా ఉండటానికి ఆ రీతిలో మనకు నేర్పిస్తారు. అదేవిధంగా శోధకుడు వచ్చి శోధించినప్పుడు ఏ రీతిన సమాధానం చెప్పాలి అనేది కూడా మనకు నేర్పిస్తారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభువుగా దేవుడు ఈ లోకమునకు వచ్చినప్పుడు శోధకుడు నీకు ఏ దెబ్బ తగలకోకుండా దేవుడు నిన్ను కాపాడుతాడు కదా, నువ్వు పైనుంచి కిందకు దూకు అని దేవునికే వాక్యం చెప్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోనండి. నేటి దినాల్లో మనం ప్రార్థించిన వెంటనే మనకు ప్రతిఫలం రాదు. శోధకుడు మన దగ్గరకు వచ్చి శోధిస్తాడు. ఆ శోధనను మనం జయించగలగాలి. వాడు వాక్య రీతిలోనే మన వద్దకు వస్తాడు. వాక్య రూపానే మన దగ్గరకు వచ్చి మనల్ని తప్పుదారికి ఈ లోకం వైపు మళ్ళిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము జీవము గల వాక్యాన్ని శ్రద్ధగా ధ్యానించి సత్యమైన మార్గంలో మనం నడుచుకొని ఏది చెయ్యాలి ఏది చేయకూడదు అనే వివేచన కలిగి మనము జీవించాలి. అప్పుడు దేవుడు మనకు ఆయన యొక్క దూతలను పంపించి మనకు సేవ చేపిస్తారు, మనల్ని ఆయన నిత్యరాజ్యానికి తీసుకుని వెళ్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేటి దినాన మనందరము ఎంత శోధింపబడినను దేవుని యొక్క వాక్యాన్ని వివేచించగల శక్తి గలవారమై దేవుని రాజ్యాన్ని చేరుకోవాలని ఆశిస్తున్నాను. ఈ యొక్క చిన్న మాటలు మన వినికిడిలో దేవుడు దీవించునుగాక. ఆమేన్.